ఎప్పట్లాగే సంక్రాంతి పండుగ రావడంతో ఆ ఊర్లో ఉండే యూత్ ప్రెసిడెంట్ కామారావుని కలిసి యువకులంతా సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించాలని అనుకుంటారు. ఇదే విషయాన్ని ఊర్లో అందరికీ చెప్తారు. ముగ్గుల పోటీలో పాల్గొనడానికి యూత్ ప్రెసిడెంట్ మెంబర్స్ వాళ్ళ భార్యలే వెళ్తారు. ఆ తర్వాత ఒక చిన్న పిల్ల కూడా ముగ్గుల పోటీలో పాల్గొనడానికి వెళ్తుంది. ఎంత మంచిగా ఆ పాప ముగ్గు వేసినా కూడా వాళ్ళ భార్యలు వేసిన ముగ్గులే బాగున్నాయని చెప్పి వాళ్ళలో వాళ్ళకే ప్రైజులు ఇచ్చుకుంటారు. ఈ ముగ్గు చాలా బాగాలేదమ్మా, తర్వాత మళ్ళీ ట్రై చేయని చెప్పేసి ఆమెకు చిన్న ప్రైజ్ కూడా ఇవ్వకుండా అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ ఆ పాప వేసిన ముగ్గే చాలా బాగుందని ఊర్లో ఎక్కువ మంది చెప్పినా ఎవరూ వినరు. ఆ తర్వాత ఆ పాప చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ ముగ్గుల దగ్గరికి ఒక పేపర్ బాయ్ వస్తాడు. అతను ఆ ముగ్గులన్నీ ఫోటోలు తీస్తాడు. ఆ ఫోటోలు తీసిన ముగ్గులని పేపర్లో వేస్తాడు. ఆ పేపర్లో చూసిన ముగ్గులకి చిన్న పాప వేసిన ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఎంపిక అవుతుంది. జిల్లాల వారీగా వేసిన వాటిలో అన్నింటిలో కూడా ఈ పాప దానికే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. అలా పేపర్ బాయ్ వల్ల ఆ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఆ ప్రైజ్ ఇవ్వడానికి ఆ జిల్లా అధ్యక్షుడే అక్కడికి వస్తాడు. అది చూసి అందరూ సిగ్గుతో తలదించుకుంటారు. మనం ఎవరి ప్రతిభను దాచలేము, వాళ్ళ ప్రతిభను అణిచిపట్టలేము. ఎవరి ప్రతిభ అయినా ఎప్పుడైనా ఖచ్చితంగా ప్రశంసించబడుతుంది. ప్రతిభకు అదృష్టం తోడైతే దాన్ని ఆపడం ఈ భూమి మీద ఎవరి తరమూ కాదు.